నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః. మీరు అడిగినట్టు ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఫలితాలు మనం తెలుసుకునేటప్పుడు ప్రధానంగా సంవత్సర ఫలితాలు తెలుసుకునేటప్పుడు ప్రధానంగా నాలుగు గ్రహాలనే మనం బేస్ చేసుకొని చెప్పుకుంటాం. రాహు, కేతువు, గురువు, అలాగే శని. అంటే ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం శని మొత్తం అంత సంవత్సరం అంతా కూడా మీనరాశిలోనే సంచరించడం జరుగుతూ ఉంటుంది. అలాగే రాహు కుంభరాశి యందు డిసెంబర్ ఐదో తారీఖు వరకు, అంటే ఇంచుమించుగా పదకొండు నెలల దాకా కూడా రాహు కూడా అదే రాశిలో మారకుండా ఉండడం జరుగుతుంది. దాంతోపాటు కేతువు కూడా సింహరాశి అందే డిసెంబర్ ఐదు వరకు ఇంచుమించు సంవత్సరం అంతా సింహరాశిలో సంచరించడం జరుగుతుంది. ప్రధానంగా గురువు ఎప్పుడూ లేని విధంగా గురువు ఈసారి ఈ సంవత్సరంలో మూడు రాశులు మారడం జరుగుతుంది. ప్రస్తుతం ఈ సంవత్సర ప్రారంభంలో గురువు మిథున రాశిలో సంచరించడం జరుగుతుంది. జూన్ ఒకటో తారీఖున జూన్ ఒకటో తారీఖున కర్కాటక రాశిలో ప్రవేశించడం జరుగుతుంది. అంటే ఉచ్చ రాశిలో ప్రవేశించి కర్కాటక రాశిలో అక్టోబర్ ముప్పై ఒకటి వరకు సంచరిస్తాడు. ఇది గురువుకి అత్యంత బలమైన కాలం కాబట్టి ఆ సమయంలో చాలా శుభ ఫలితాలు జరగడం జరుగుతూ ఉంటుంది. అయితే అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖున ఈ గురువు మళ్ళా సింహరాశిలో ప్రవేశించడం జరుగుతుంది. ఈ సింహరాశిలో ప్రవేశించిన గురువు ఆ రాశిలో అందే వక్రించి ఇంచుమించుగా మనకి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు అదే రాశిలో ఉంటూ ఇంకా కంటిన్యూ అవ్వడం జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా ఈ ప్రధాన నాలుగు గ్రహాలు కూడా ఈ సంవత్సరంలో ఉండడం జరుగుతూ ఉంది. సో దీన్ని ఆధారంగా చేసుకుని సంవత్సర ఫలితాలు తెలుసుకోవడం జరుగుతుంది. మన సంవత్సర ఫలితాలు తెలుసుకున్నప్పుడు గురువునే బేస్ చేసుకుంటాం. మీరు అడిగినట్టు ఆదాయం, అవమానం, రాజపూజ ఇవన్నీ కూడా ఉగాది సంవత్సర ఫలితాల్లో తెలుసుకోవడం జరుగుతూ ఉంటుంది.